నమస్తే, welcome to N C N news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. క్వారీల్లో గుంటలను పూడ్చే విషయంలో తగిన చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. రామదాసుపేట, సుబ్బారావు నగర్ ప్రాంతాల్లో మెటల్ కోసం తవ్విన క్వారీల్లో ఏర్పడ్డ గుంటలను పూడ్చే విషయంలో తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. రాజమహేంద్రవరంలోని స్థానిక కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో R M C, mines, R and B తదితర సమన్వయ శాఖల అధికారులతో కలెక్టర్ పి ప్రశాంతి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడారు. నగరం సమీపంలోని రామదాసుపేట, సుబ్బారావు నగర్లోని మెటీరియల్ లాజికల్ బెల్ట్లో మూడు దశాబ్దాలుగా రోడ్డు మెటల్ క్వారీలను నిర్వహిస్తున్నారన్నారు. ఈ క్వారీల వల్ల సమీప ప్రాంతాల్లో నివసించే ప్రజలు వినియోగించే రహదారి ప్రమాదకరంగా మారిందన్నారు. ఈ నేపథ్యంలోనే రహదారి మార్గంలో అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా తగు జాగ్రత్తలు చేపట్టాలని సూచించారు. ఈ సమావేశంలో నగరపాలక సంస్థ కమిషనర్ కేతన్ గార్గ్, మైనింగ్ శాఖ సహాయ సంచాలకులు డి ఫణి భూషణ్ రెడ్డి, నగర ప్రణాళిక అధికారి జి కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
కొంచెం డార్క్ షేడ్ ఇవ్వండి. సుబ్బారావుపేట, సంజీవ్ నగర్
నెంబర్ నెంబర్స్ ఇస్తాను మేడం. నెంబర్స్ అయితే మాకు అవి ఫోన్ చేస్తాను, నోట్ చేస్తాను మేడం.
నెంబర్ ఇలా పోస్ట్ చేసేస్తే. సో మోస్ట్లీ అన్నీ మన మున్సిపల్ ఏరియాలోకి వచ్చాయి.
Okay.
So we have to give resolution. మనమే ఇవ్వాలి.
మాస్టర్ ప్లాన్ ప్రకారంగా
అంటే మూడు ఆల్రెడీ ఇచ్చారు మేడం.
రాజేందర్ నగర్కి I have sent it to special C S irrigation online వాళ్ళ స్టోర్స్. సార్ పర్మిషన్ ఇస్తే థర్టీ ఫైవ్ కే డయాగ్రామ్ తీసేసుకో. క్యాన్సిల్ చేస్తారు అంటే ఆల్రెడీ అయిపోయింది కదా టీకే.
అయిపోయింది.
సో ఇప్పుడు వాళ్ళు ఆ ఏరియాస్లో సేఫ్టీ మెజర్స్ ఏమేమి తీసుకోవాలి?
సేఫ్టీ మెజర్స్ అంటే లీకేజ్ కంప్లీట్ చేసి బ్యాక్ బ్యాక్ ఫిల్ చేసి రెస్టోర్ చేయాలి.
మరి ఇప్పుడు ఎందుకు వాళ్ళు చేయలేదు?
వాళ్ళు చేయలేదు మేడం. చేయకపోతే మనకి స్ట్రింజెంట్ రూల్స్ లేవు మేడం. ఓన్లీ సెక్యూరిటీ డిపాజిట్ forfeit చేస్తాం. అది ఎంత పదివేలు ఇరవై వేలు అట్లా.
ఎక్కువ చేసుకోవాలి అలాంటప్పుడు.
అదే అది
అసలు వీటన్నిటిలో సెక్యూరిటీ డిపాజిట్స్ ఎన్ని ఉన్నాయి?
సెక్యూరిటీ డిపాజిట్ అంతా కలిపి టూ త్రీ ల్యాక్స్
ఉన్నాయండి. తర్వాత వీళ్ళు ఎవరెవరికి ఇచ్చారు వాళ్ళందరినీ పిలిపించి ఈ సేఫ్టీ చేయాలని ఉంది. సో ఇప్పుడు ఇన్ని డైరెక్షన్స్ లో మెష్ పెట్టాలి.
మేము మీటింగ్ చేసాము మేడం. మీటింగ్ కూడా చేసాము వాళ్ళతో Srinivas
Two twenty eight twenty eight చేశాను మేడం.
ఏం చేశారు? ఏమన్నారు? ఇచ్చేస్తామన్నారా?
వాళ్ళు అడిగారు, మీరు ఫిలప్ చేయండి, టీడీఆర్ మాకు ఇవ్వండి అన్నారు అని చెప్పారు.
టీడీఆర్ ఏంటి?
అంటే ల్యాండ్ మీరు తీసేసుకోండి, మీరే చూసుకొని మాకు కొంత ప్రపోజల్గా మాకు టీడీఆర్ ఇవ్వండి ఆ ల్యాండ్ బదులు.
ఈ
క్వారీ ఫిలప్ చేయండి.
అంతే.
క్వారీ ఫిల్ చేయడానికి కాదు, వాళ్ళు ఈ క్వారీ యూజ్ చేయడం వలన the part what has been used for so long has become dangerous.